హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు ఈ వీడియోలో మీకు బోట్ నెక్ బ్లౌజ్ అండి, ఇది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఎలా కట్ చేశాను, ఎలా స్టిచ్ చేశాను అనేది చూపిస్తానండి. ముందు వచ్చేసి ప్రిన్సెస్ కట్ పెట్టానండి. బ్యాక్ వచ్చేసి బ్యాక్ ఓపెన్ ఇచ్చాను. బ్యాక్ ఓపెన్ ఇచ్చి డ్రాప్ నెక్ ఇచ్చానండి. డ్రాప్ నెక్ ఇచ్చి ఇలా డోరీస్ ఇచ్చాను ఈ విధంగా. హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ ఇచ్చాను. కస్టమర్ వచ్చేసి ఇక్కడ హోల్ ఇచ్చి శారీలోని క్లాత్ పెట్టమన్నారండి. క్లాత్ పెట్టి ఇక్కడ ఒక స్టోన్ ఇచ్చిన. ఈ బ్లౌజ్ అనేది కటింగ్ స్టిచ్చింగ్ వీడియో అనేది ఈ వీడియోలో చూద్దాం, ఓకేనా? నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ చేయండి, ఓకేనా? కటింగ్ వీడియో చూద్దాం. మరి ఫస్ట్ వచ్చేసి నేను హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నానండి. ఇది వచ్చేసి లైనింగ్ మీటర్ పీస్ తీసుకున్నానండి. ఇలా నాలుగు మడతలు ఫోల్డ్ చేశాను. హ్యాండ్స్ వచ్చేసి 10.5 పెట్టుకుంటున్నానండి. ఇంకా కొంచెం హైట్ ఉంటుంది. 10.5 పెట్టుకొని ఇట్లా స్ట్రేట్గా ఒక లైన్ చేసి మధ్యలోకి వెళ్ళి లోతు భాగం అనేది ఇట్లా గీసుకుంటున్నాను. మనం ఏ విధంగా అయితే మార్జిన్ అనేది చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంతే సింపుల్గా హ్యాండ్స్ అనేది మనకు కటింగ్ అయిపోతుంది. ఎవరికైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి అక్క అనేసి మీకు అర్థమయ్యేలా క్లియర్గా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు వీడియో అనేది లెంతీగా అవుతుంది అనేసి ఇలా డైరెక్ట్ కట్ చేసుకుంటూ వెళ్తున్నానండి. ఎక్స్ప్లెయిన్ అనేది చేయట్లేదు. కొంచెం స్టిచ్చింగ్ అనేది వచ్చిన వాళ్ళకు చూస్తే ఐడియా ఉంటుంది కదా, అందుకనేసి డైరెక్ట్గా కట్ చేస్తున్నాను. ఇక్కడ కిందికి ఒక 1 ఇంచ్ వెడల్పుతోటి స్ట్రేట్గా కట్ చేసుకుంటున్నానండి. ఇది వీప్ పట్టికి పనికి వస్తుంది, మళ్ళీ ఇక సపరేట్ మనం తీయాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత సైజ్ బ్లౌజ్ తోటి బ్యాక్ పార్ట్ అనేది మెజర్మెంట్ చేస్తున్నానండి. హైట్ ఎక్కడి వరకు ఉందో ఈ విధంగా ఇది ఎక్కడి వరకు వచ్చింది కదా అక్కడ వరకు మనము ఇట్లా లైన్ అనేది డ్రా చేయాలి. ఇట్లా స్ట్రైట్గా డ్రా చేసిన తర్వాత ఈ వెడల్పు అనేది పక్కలలో ఎంత ఉందనేది చూసుకోవాలి. ఇక్కడ వరకు ఉంది కదండి, ఉన్నదానికంటే ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. అలా ఒక మార్క్ చేసుకున్న తర్వాత చంక భాగం అనేది మెజర్మెంట్ చేసుకోవాలి. ఈ చంక భాగం ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు ఒక లైన్ డ్రా చేయాలి. తర్వాత వీప్ పట్టి ఎక్కడి వరకు ఉందనేది ఎక్కడ ఉంటే అక్కడ వరకు. అయితే కస్టమర్ వచ్చేసి బ్యాక్ ఓపెన్ పెట్టమన్నారు కదా, అందుకే నేను 2 ఇంచెస్ 3 ఇంచెస్ నార్మల్ బ్లౌజ్కి ఎలా అయితే తీసుకుంటామో అదే విధంగా తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత మన కస్టమర్ ఎలా డిజైన్ చేయమంటే ఆ విధంగా తీసుకోవాల్సి ఉంటుందండి. ఇలా ఫస్ట్ మనం డ్రా చేసుకున్నట్టయితే మనకి ఈజీగా ఉంటుంది. షోల్డర్ వచ్చేసి 1 ఇంచ్ అనేది జరిపిన, ఎందుకంటే బ్యాక్ ఓపెన్ పెట్టమన్నారు కాబట్టి ఇక్కడ డ్రాప్ పెట్టమన్నారండి. ఈ విధంగా డ్రా చేసుకున్నా. షోల్డర్ వచ్చేసి 1 ఇంచ్ జరిపినా కదా, ఇక్కడ షోల్డర్ కూడా ఒక 1 ఇంచు ఇలా జరిపి మనం చంక భాగం అనేది గీసుకోవాలి. ఈ విధంగా ఎంత సింపుల్గా అయిపోయింది చూసారు కదా. మనం నార్మల్ బ్లౌజ్కి ఎలా అయితే మెజర్మెంట్ చేసుకున్నామో అదే విధంగా చేసుకుని షోల్డర్ ఒకటి నెక్ ఒకటి మనము సెట్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా గీసుకున్నట్టయితే ఎలాంటి డిజైన్ అయినా సరే మనం ఈజీగా మెజర్మెంట్ తోటి కట్ చేసి కుట్టగలుగుతాం. మనం ఏ విధంగా అయితే డ్రా చేసుకున్నామో అదే విధంగా కటింగ్ అనేది చేసుకోవాలండి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. నేను చెప్పిన విధంగా కట్ చేసినారనుకోండి, కొత్త వారైనా సరే ఈజీగా ఓన్గా కట్ చేసుకొని కుట్టగలుగుతారండి. ఒకసారి కావాలంటే ట్రై చేసి చూడండి. మీకు ఎక్కడైనా అర్థం కాకపోతే కూడా కామెంట్ చేయండి, మళ్ళీ మీకోసం నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది బ్యాక్ పార్ట్. ఇప్పుడు ఫ్రంట్ కట్ చేయాలి. ఫ్రంట్ అయితే చాలా ఈజీ ఉంటుందండి. ముంగట ప్రిన్సెస్ కట్ పెట్టమన్నారు. ఏ విధంగా ఉందో ఆ విధంగా డ్రా చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, సింపుల్గా. ఫ్రంట్ భాగం కిందికి కొంచెం జాయింట్ అనేది పడుతుందండి దీనికి. అమ్మాయి కొంచెం హైట్ ఉంటుంది కాబట్టి క్లాత్ అనేది కొంచెం సరిపోలేదు. ఇక్కడ నెక్ వచ్చేసి నేను 2A తీసుకున్నానండి. హైట్ వచ్చేసి 4 ఇంచెస్ తీసుకుంటున్నా. నాకు టేప్ ఎక్కువ యూజ్ చేయడం అలవాటు లేక డైరెక్ట్గానే కట్ చేయడం జరుగుతుంది. మీకు కావాలంటే టేప్ మెజర్మెంట్స్ తోటి కూడా ఎక్స్ప్లెయిన్ చేయక్క అంటే కూడా చేస్తాను, ఓకేనా. ఈ విధంగా నెక్ అనేది కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంత సింపుల్గా మన కటింగ్ పెద్ద ఏముండదు ప్రాసెస్. లైనింగ్ ఏ విధంగా కట్ చేసుకున్నామో ఇక శారీలోని బ్లౌజు అలా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఆ కట్ చేసింది దీనిపైన పెట్టుకొని కట్ చేయడమే, అంతే సింపుల్, పెద్ద ఏముండదు.
ఈ విధంగా పెట్టుకొని హ్యాండ్స్ అనేటివి కట్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్, ఇక బ్యాక్ ఫ్రంట్ మన ఇష్టం అండి. రెండు సేమ్ మెజర్మెంట్, ఫ్రంట్ బ్యాక్ ఒకేలా ఉంటుంది కాబట్టి ఎలా పెట్టి కట్ చేసుకున్నా సరిపోతుంది. ఇది నేను ఫ్రంట్ యూజ్ చేస్తాను. బ్యాక్ ఓపెన్ కాబట్టి క్లాత్ సరిపోకపోయినా కొంచెం ఏం కాదు. ఇది నేను ఫ్రంట్ యూజ్ చేస్తా ఈ క్లాత్. బ్యాక్ వచ్చేసి ఈ విధంగా తీసుకుంటా, ఎందుకంటే క్లాత్ సరిపోదు కదా, కిందికి బార్డర్ వచ్చింది కదా, అది వేస్తే బాగుండదు అనేసి ఈ విధంగా తీసుకుంటున్నా. ఈ విధంగా బ్యాక్ తీసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది అంతే. మనకు ఈజీగా బోట్ నెక్ కటింగ్ అనేది అయిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ చేసే విధానం కూడా చూపిస్తా. కటింగ్ ఇంతే అండి, సింపుల్గా.